వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు, మనందరికీ ఆదర్శప్రాయులు జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక ముందున్న ప్రతి ఒక్క పార్టీ ఎంపీటీసీలకు, అదేవిధంగా పంచాయతీ పార్టీ అధ్యక్షులకు, ముఖ్యంగా పార్టీ కోసం వెన్నుదండగా ఉండే ప్రతి ఒక్క నాయకులకు, క్యాడర్ అందరికీ కూడా, కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. నిజంగానే నాకు చంద్రగిరి నియోజకవర్గం రిప్రజెంట్ చేయడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే ఎన్నో ఇంత సమస్యలు మా కుటుంబం మీద ఈరోజు ఇబ్బందులు పడతా ఉన్నా కూడా, ఎటువంటి తప్పు చేయకపోయినా కూడా అరెస్టులు చేసి 44 రోజులు జైల్లో నాన్నగారిని పెట్టినా కూడా, ఈ విధంగా ఎటువంటి సంబంధం లేకపోయినా నా పేరు కూడా ఏ కేసు ఉంటే ఆ కేసులో లాస్ట్లో ఎలక్షన్ అయిపోయిన ఒక కేసులో A38గా పెట్టారు, ఈ రోజు ఒక కేసులో A37గా పెట్టారు. అంటే ఇన్ని ఇబ్బందులు పెడతా ఉన్నా కూడా మాకు ఒక ధైర్యం ఏముందంటే మా క్యాడరు, అదేవిధంగా మా కార్యకర్తలు, ముఖ్యంగా మా జగనన్న వెనకాల ఉన్నారని చెప్పి ఒక ధైర్యంతో మేము నడుస్తున్నామని కూడా మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాం. ఎందుకంటే నాన్నగారిని అరెస్ట్ చేసిన మరుసటి రోజు నుంచి నేను ప్రోగ్రామ్స్ డైరెక్ట్గా అటెండ్ కాలేకపోయాను. ఎందుకంటే ఈ కేసులో ఉన్నాను కాబట్టి ఈ కేసు రిలేటెడ్ ప్రోగ్రామ్స్ అటెండ్ కాకూడదని ఆ రోజు అటెండ్ కాలేకపోయాను. అయినా కూడా 6 మండలాల్లో కూడా ఒక కుటుంబ సభ్యులకు ఇబ్బంది వస్తే ఏ విధంగా పోరాడతారో, ఒక కుటుంబ సభ్యులు మన కుటుంబంలో మన అన్నో తమ్ముడో లేకపోతే బిడ్డో లేకపోతే ఎవరైనా మన కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఇబ్బంది వస్తే ఏ విధంగా అయితే మేమని ఉంటామని చెప్పి కుటుంబం అంతా ఒక విధంగా నిలుస్తుందో, ఆ విధంగా 6 మండలాల్లో ప్రతి ఒక్క కార్యకర్త మేమున్నామని చెప్పి మీ అందరూ మా వెనకాల నిలిచి ప్రతి మండలంలో సుమారు ఒక 2000 మంది పైతో మీరు కార్యక్రమాలు చేశారంటే నిజంగానే ఈ రుణం ఎప్పటికీ తీర్చుకోగలుగుతానని కూడా మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాను. తప్పకుండా పార్టీ కోసం ఈ కష్టకాలంలో నిలిచిన ప్రతి ఒక్కరిని మా గుండెల్లో పెట్టుకొని తప్పకుండా మాకు అవకాశం వచ్చిన రోజు ప్రతి ఒక్కరికి మన జగనన్న ముఖ్యమంత్రి అయిన వెంటనే మన పార్టీ ఖచ్చితంగా 3 ఏళ్ళు అధికారంలోకి వస్తుంది. వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరికి పెద్దల సహకారంతో మరింత మంచి చేసే కార్యక్రమం చేస్తానని కూడా ఇక్కడి నుంచి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే షూరిటీ మోసం గ్యారంటీ అనే ఒక ప్రోగ్రాంతో చంద్రబాబు నాయుడు గారు గత సంవత్సరం కాలంగా ఎన్ని మోసాలు చేశారు.